హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నోరూరించే ఉసిరికాయ పచ్చడి సింపుల్ వేలో ఎలా పెట్టుకోవాలో చూద్దాము. జనరల్గా ఉసిరికాయ పచ్చడి అంటేనే అందరూ ముక్కల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఉసిరికాయ ముక్కలు అన్నది కొంచెం వగరుగా ఉంటాయి. అలా వగరుగా లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా నేను ఈ ఉసిరికాయ పచ్చడికి ఒక హాఫ్ కేజీ ఉసిరికాయల్ని నీట్గా కడిగి, ఎక్కడ కుళ్ళిపోయిన ఉసిరికాయలు కానీ లేదా దెబ్బ తగిలిన ఉసిరికాయలు ఉంటాయి కదా, అటువంటి ఉసిరికాయలు కాకుండా మంచిగా కొంచెం మీడియం సైజులో ఉన్న ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. ఈ యొక్క హాఫ్ కేజీ ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మనం వగరుగా ఉండకుండా ఉడకబెట్టుకోవడం కోసం నేను డైరెక్ట్గా ఈ ఉసిరికాయల్ని ఉడకబెట్టుకోకుండా ఇలా స్టీమ్ చేసుకుంటున్నానండి. దానికోసం ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా జల్లిబుట్టలో ఉసిరికాయలను వేసుకొని ఇవి ఒక 10 నిమిషాలన్నా స్టీమ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టీమ్ చేసుకోవడం వల్ల ఉసిరికాయలో ఉన్న వగరన్నది కొంచెం తగ్గుతుందండి. పచ్చడి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఇలా ఒక 10 నిమిషాల్లో నేను ఈ ఉసిరికాయల్ని స్టీమ్ చేసుకున్నాను. మరి ఎక్కువసేపు స్టీమ్ చేసుకుంటే ఆ ఉసిరికాయ ముక్కలు అన్నది మనం సపరేట్ చేసుకునేటప్పుడు బాగా మెత్తగా అయిపోతాయండి. జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా చూసారు కదా, ఈ విధంగా స్టీమ్ చేసుకున్నాక ఒక 10 నిమిషాల తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటి మొత్తాన్ని విత్తనం లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ఈ ముక్కలు మొత్తాన్ని ఒక 1 అవర్ ఎండలో కానీ లేదా టైం అంతా పోయేంత వరకు ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలండి. మరి ఎక్కువసేపు కూడా ఎండలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా ఒక 1 అవర్ నేనైతే కరెక్ట్గా ఒక 1 అవర్ అయితే ఎండలో పెట్టుకున్నాను. దీంట్లో ఉన్న తేమ అంతా పోయి మనకి పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. కరెక్ట్గా నాకు హాఫ్ కేజీకి చూసారు కదా క్వాంటిటీ అన్నది ఇన్ని పీసెస్ అయితే వచ్చాయి. ఈ ఉసిరికాయలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనం చక్కగా పొందాలి అన్నా, మనం ఉసిరికాయని కూడా ఎంజాయ్ చేయాలి అంటే ఈ విధంగా ట్రై చేస్తే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఇవి మాడితే గనక టేస్ట్ అన్నది, పచ్చడి టేస్ట్ అన్నది కంప్లీట్గా మారిపోతుందండి. లో ఫ్లేమ్లోనే ఆవాలు అనేది కొంచెం చిటపటలాడేంత వరకు ఉంచితే సరిపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము కొంచెం చల్లారేంత వరకు. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఎక్కడ కొలతలు అయితే ఏం లేవండి, మనకి అర్థమవుతుంది కదా డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ పడుతుందో ఆయిల్ వేసుకోవడమే. ఇన్ కేస్ దీంట్లో ఒకవేళ ఆయిల్ కానీ లేదా మెంతిపిండి ఆవపిండి సరిపోకపోయినా మీరు భయపడాల్సిన పని లేదండి. ఒక మూడో రోజు మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నూనె మొత్తం వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్న ఈ ముక్కల్ని వేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దేంట్లో అయితే మనం పచ్చడి కలపాలి అని అనుకుంటున్నామో దాంట్లోకి తీసేసుకోవడమే. మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకోకండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదే నూనెలోకి నాకు పచ్చడికి కావాల్సిన తాలింపును కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పోపు గింజలు, అలాగే ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి మరీ పేస్ట్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఎల్లిపాయను కూడా దంచి వేసుకుంటున్నానండి. ఇది ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా కొంచెం ఇది కూడా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అవసరమైతే మీరు ఇందులోకి ఇంగువ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇంగువ వేసుకోవట్లేదండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆపేసే ముందు కొద్దిగా ఫైనల్గా కరివేపాకు వేసుకోవడమే. అంతే అండి, పచ్చడిలో కావాల్సిన తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్న ముక్కలు ఉన్నాయి కదా, దీంట్లోకి ఇందాక మనం వేయించుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా బాగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను డైరెక్ట్గా ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కనుక ఇష్టం లేకపోతే ఇవి కూడా కొంచెం మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచి తాలింపులో వేసేసుకోవచ్చు. అలాగే ఆవపిండి మెంతిపిండి బాగా పొడి చేసి వేసుకున్నాను. ఇట్లా ఎల్లిపాయలు డైరెక్ట్గా వేసుకోవడం వల్ల మనకి ఆవకాయ పచ్చడిలోకి ఎలా అయితే వేసుకుంటే బాగుంటుందో సేమ్ ఆ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నేను ప్రస్తుతానికి సాల్ట్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక 2 కప్స్ అయితే కారం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న తాలింపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. దీంట్లోకి మీకు సాల్ట్ కానీ నూనె కానీ సరిపోకపోతే చెప్పాను కదా, మూడో రోజు కలుపుకునేటప్పుడు మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మొత్తం కలిపేసుకొని నేను ఒక గ్లాస్ జార్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా మనకి ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ నూనె కనుక సరిపోకపోతే మూడో రోజు చూసుకున్న తర్వాత దాంట్లోకి నూనె కొంచెం కాగపెట్టి చల్లారిన తర్వాత మళ్ళీ నూనె ఇందులోకి పోసుకోవచ్చండి. సాల్ట్ కూడా అంతే, సరిపోకపోతే మూడో రోజు కలుపుకోవచ్చు. దీంట్లోకి నాకు ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయల రసం మొత్తం తీసి ఇలా వేసుకున్నాను. ఇది కూడా మొత్తం ఒకసారి కలుపుకొని ఇది కంప్లీట్గా ఒక 3 డేస్ అన్నది బాగా ఊరనివ్వాలండి. అప్పుడే పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా ఉసిరికాయ పచ్చడి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఎల్లిపాయలు ఇలా డైరెక్ట్గా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
నచ్చిందా రెసిపీ? మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.